నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండు లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈ రోజు మీకోసం మారుతి విటారా బ్రీజా అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Vitara Brezza Z D I variant అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు, సెకండ్ ఓనర్ కారు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీకు కావాలంటే పీడిఎఫ్ పెట్టడం జరుగుతుంది. చాబీ స్టార్ట్ వస్తుంది. టాప్ ఎండ్ సెకండ్ టాప్ కిందకి వస్తుంది. ఇది ఆ రూఫ్ గిడ్డ రెడ్డే వస్తుంది, కానీ వీళ్ళు జెడ్డీఏ ప్లస్ లెక్క రూఫ్ మన స్టిక్కరింగ్ వేయించుకోవడం జరిగింది. జెడ్డీఏ ప్లస్ లెక్క జెడ్డీఏ కిందంటే పైన రూఫ్ కూడా మొత్తం రెడ్డే వస్తుంది. జెడ్డీఏ ప్లస్లో మీకు బ్లాక్ వస్తుంది రూఫ్. ఆ జెడ్డీఏ ప్లస్ టైప్లో వీళ్ళు పైన స్టిక్కర్ వేసుకోవడం జరిగింది. ఫ్రంట్ వ్యూ అండి, head lights, projector and halogen head lamps వస్తాయి. వందకి వంద వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా వందకి వంద శాతం ఉన్నాయి. Front and left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా మీకు డెబ్బై ఎనభై శాతంగా టైర్స్ ఉన్నాయండి. Alloy wheels company fitted alloy wheels, top end ఇది సెకండ్ టాప్ కిందకి వస్తుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి అలైవిల్స్ అనేది బ్లాక్ కలర్లో ఇవ్వడం జరిగింది కం షోరూమ్ వాళ్ళు. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కి సెకండ్ డోర్కి ఇక్కడ ఒక చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, కానీ ఒరిజినల్ పెయింట్. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. Door complete original, running board perfect ఉంది. Pillars complete original. Two air bags వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. కంపెనీ నుంచి స్టీరియో ఆండ్రాయిడ్ రాదండి, మామూలు ప్లే మన స్టీరియో వస్తుంది. దాన్ని తీసేసి ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ అయితే వేయించుకోవడం జరిగింది. Nine inch. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి వంద కింద తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. టైర్లు ఒక డెబ్బై శాతం అట్లా టైర్లు ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Maruti Suzuki Z D I Z D I rear wiper, defogger, washer, high mounted stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete original, dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original. ఇగో ఇది స్టిక్కరు జెడ్ఏ ప్లస్లో అది ఆటోమేటిక్గా కోటింగ్ వస్తుంది, కాకపోతే వీళ్ళు ఇట్లా స్టిక్కరింగ్ వేయించుకో వేయించుకోవడం జరిగింది. ఇది రెడ్ కలరే వస్తుంది. ఇగో మీరు చూడండి, రూఫ్ రెడ్డే వస్తుంది, కాకపోతే ఏంటంటే జెడ్ఏ ప్లస్ లెక్క వీళ్ళు బ్లాక్ స్టిక్కరింగ్ వేయించుకోవడం జరిగింది. బూట్ స్పేస్ ఇక మీరు చెప్పాల్సిన అవసరం లేదు, బూట్ స్పేస్ స్పేషియస్గా ఉంటుంది. లోపల ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేవండి, చూడొచ్చు మీరు, పర్ఫెక్ట్ ఉంది. స్టెప్ ఏం లేదండి, మామూలుగా ఉంది, ఒక టెన్ పర్సెంట్ అట్లా స్టెప్ ఉంది. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది.
Right side view, right సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అందరి పడియే. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. Driver side door complete original అండి, చూడొచ్చు మీరు. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment. Mirror adjustment వస్తుంది కానీ ఫోల్డబుల్ రాదు. ఇది మీకు జెడ్డీఏ ప్లస్ ఏంటంటే మిర్రర్ ఫోల్డబుల్ ఉంటుంది. Mirror foldable, push button start, company నుంచే కంపెనీ నుంచే మీకు స్టీరియో వస్తుంది. గది తేడా, చిన్న చిన్న తేడాలండి జెడ్డీఏ ప్లస్కి జెడ్డీఏకి. ఇది సెకండ్ టాప్, అది ఫస్ట్ టాప్ కిందకి వస్తుంది అంతే. చాబీ స్టార్ట్ వస్తుంది దీనికి. స్టార్ట్ అయింది బండి. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు. షోరూమ్ ట్రాక్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. జెడ్డీఏలో మీకు స్క్రీన్ రాదు, జెడ్డీఏ ప్లస్లో స్క్రీన్ వస్తుంది. ఆ స్టీరియో వస్తుంది మామూలుగా. ఆ స్టీరియో తీసేసి ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ అయితే వేయించుకోవడం జరిగింది. ఆటో క్లైమేట్ సేమ్ అండి, జెడ్డీఏ ప్లస్లో సేమ్ వస్తుంది, ఇందులో సేమ్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, ఇది కూడా మంచి చిల్డ్ ఏసీ. మాన్యువల్ ట్రాన్స్మిషన్, గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. రివర్స్ క్యామ్, రివర్స్ కెమెరా కూడా పర్ఫెక్ట్ ఉంది, వర్కింగ్ కండిషన్లో ఉంది. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ అంతే అండి, ఒక ఎనభై శాతం అట్లా టైర్ ఉంది. ఇంజన్ చూడవచ్చు, ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ అనేది లేదు, టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. Right side apron complete original, A B S, anti lock braking system ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంపెనీ లేబుల్స్తోనే ఉంది. Left side apron complete original, bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఓకే అండి, వెహికల్ చూశారుగా, మారుతి విటారా బ్రెజా అండి, జెడ్డీఏ వేరియంట్, సెకండ్ టాప్ కిందకి వస్తుంది. రెండు వేల పద్దెనిమిది మోడలు, సెకండ్ ఓనర్ కారు. ఇప్పుడు తిరిగిన రీడింగ్ డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టెన్షన్ బట్టి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కమిషన్ వేరు ఉంటుంది, ట్రాన్స్ కంటైనర్ చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయండి. ఎన్ఓసీ ఇస్తాం, లైఫ్ ట్యాక్స్ అని మీరు కట్టుకోవాలి. ఫైనాన్స్లోనే రావు, దయచేసి అర్థం చేసుకోండి. ఫైనాన్స్లో అయితే రావు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you.